ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబాగారి దయవలన ఎప్పుడు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబాగారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబాగారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబాగారి పాద పద్మాలకైతే ఒక్కసారి నమస్కరించుకొని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ నిజంగా ఇది దురదృష్టమో అదృష్టమో ఏమని చెప్పాలో నాకు అర్థం కావట్లేదు తల్లి. ఎందుకనంటే నీ విధిరాతలో కోట్లు రాసి పెట్టి ఉన్నాయి. కోట్ల సంపద నీకు దక్కాలి, కోట్ల డబ్బులు నీకు రావాలి, నువ్వు పట్టిందల్లా బంగారం అవ్వాలి, నీకు మహారాజయోగం పట్టాలి, అదృష్టం నీ తలుపు తట్టాలి, అంతటి ఒక భాగ్యం నీ తలరాతలో రాసి పెట్టబడి ఉంది. కానీ ఎందుకు జరగలేదు బాబా అన్న అనుమానం ఇప్పుడు నీ మనసులో రేగింది కదా బిడ్డ. దానికి కారణం ఏంటో తెలుసా? అగ్ని కంటే ఘోరమైనటువంటి నరఘోష పెద్ద శాపంగా మారింది నీపై ఏడ్చే నీ శత్రువుల వల్లనే, వేరే వాళ్ళ వల్ల కాదు. నీ వాళ్లే, అయిన వాళ్లే, నీ చుట్టూ ఉన్నవాళ్లే, నీతో కలిసి నడిచేవాళ్లే, నీతో కలిసి తినేవాళ్లే, నీతో కలిసి నవ్వేవాళ్లే, అయిన వాళ్లే, నీ బంధువులే నీతోనే ఉన్నారు, నీతోనే తింటున్నారు, నీ చుట్టూ తిరుగుతున్నారు. వాళ్ళ వల్లనే అగ్ని కంటే కూడా ప్రమాదకరమైన ఘోరమైనటువంటి నరఘోష దెబ్బపడి ఇలా అయిపోయావు బిడ్డ. ఎందుకనంటే దీనివల్ల ఎంత నష్టం జరుగుతోంది అంటే అసలు చెప్పలేని పరిస్థితి. ఈ కష్టాలన్నీ అందుకే, ఈ దరిద్రమంతా అందుకే, ఈ బాధలన్నీ అందుకే. ఏది పట్టుకున్నా ఏది ముట్టుకున్నా ఏమీ జరగటం లేదు, మాడి మసైపోతోంది. బంగారాన్ని తాకితే కూడా ఎక్కడ బొగ్గులా మారుతుందో, మట్టిలా మారిపోతుందని భయంగా ఉంది బాబా. ఎందుకో నా తలరాత అలా ఉంది, నా పరిస్థితి అలా ఉంది, నా దురదృష్టం అంతలా వెంటాడుతోంది, నాకు భయం వేస్తోంది అని నువ్వు ఎన్నిసార్లు బాధపడ్డావు బిడ్డ. దానికి కారణం ఏంటో తెలుసా? ఈ నరఘోష, నీ వాళ్ళ వల్ల వచ్చిన నరఘోష. అయితే తప్పక వెంటనే ఇలా చెయ్యి, ప్రతి ఒక్కటి కూడా పటాపంచలైపోతాయి, దూరం అయిపోతాయి. ఎంతటి నరఘోష అయినా, ఎంతటి కన్ను దృష్టి అయినా, చెడు దృష్టి అయినా, చెడు ఏడుపులు అయినా, నీ మీద ఉన్న ఈర్ష్య, అసూయ, చెడు ప్రయోగాలు ప్రతి ఒక్కటి పటాపంచలైపోయేటటువంటి ఒక మార్గం కూడా చెప్పబోతున్నాను. చివరి దాకా వింటేనే ఆ మార్గం నువ్వు వినగలుగుతావు. మధ్యలో వదిలేసి వెళ్ళిపోయావు అంటే ఆ మార్గము వినలేవు. జీవితాంతం కూడా ఈ కష్టాలు కన్నీళ్ళు కూడా నిన్ను వెంటాడుతూనే ఉంటాయి బిడ్డ, తప్పించుకోలేవు. కాబట్టి ఈ రోజు ఒక్క 5 నిమిషాలైతే నీ సమయాన్ని నీ సాయికి ఇచ్చి తీరాల్సిందే. నీ జీవితంలో అనుభవిస్తున్న ప్రతి బాధకి, ప్రతి కన్నీటి బొట్టుకి, ప్రతి కష్టానికి, ప్రతి దరిద్రానికి నువ్వు కారణం తెలుసుకోవాల్సిందే, దాని నుంచి నువ్వు బయటపడాల్సిందే. అందుకే ఈరోజు పని కట్టుకుని నీకోసం వచ్చా. అక్కడ నా బిడ్డలు, నా భక్తులు నా కోసం ఎంతో మంది ఎదురు చూస్తున్నారు.
ఎంతో మంది బాధపడుతున్నారు, ప్రాధేయపడుతున్నారు, ప్రార్థనలు చేస్తున్నారు. అందరినీ వదిలి నీ దగ్గరికి ఎందుకు వచ్చానంటే నీ జీవితంలో ఇప్పుడు మారాలి, నువ్వు తెలుసుకోవాలి. అందుకని నిన్ను ఈ పరిస్థితి నుంచి బయట పడేయాలనే పరుగు పరుగున వచ్చాను. ఒక 5 నిమిషాలు నీ సమయాన్ని నాకివ్వు. నీ జీవితంలో ఏం జరుగుతుందో, ఎలా బయటపడాలో చెప్పేసి నేను వెంటనే వెళ్ళాలి బిడ్డ. అక్కడ నా బిడ్డలు ఎదురు చూస్తున్నారు. జాగ్రత్త, వదులుకుంటే 7 7 14 ఏళ్ళు నువ్వు బాధపడాల్సి వస్తుంది, జాగ్రత్త అంటూ బాబాగారు ఈరోజు ఒక నిగూఢార్థం దాగి ఉన్న ఒక హెచ్చరికతో కూడిన సందేశంతో వచ్చారండి. బాబా గారి మాటల వెనుక చాలా అర్థం, పరమార్థం దాగి ఉంది. ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన విషయమే. ఎందుకంటే ఇంటి దొంగని ఈశ్వరుడే పట్టలేడు అంటారు కదా. మనతో ఉన్న వాళ్ళు ఎలాంటి వాళ్ళు మనం కనిపెట్టలేము ఒక్కొక్కసారి. ఎందుకంటే వాళ్ళు మంచిగా ఉంటారు, నవ్వుతూ నటిస్తూ తిరుగుతూ ఉంటారు, ఆఖరికి నట్టేట్లో ముంచేస్తారు, ఏం కావాలన్నా చేస్తారు. అలాంటివి మనం తెలుసుకోలేనప్పుడు బాబా గారు ఇలాంటి సందేశాల ద్వారా, సూచనల ద్వారా హెచ్చరిస్తూ ఉంటాడు, తెలియజేస్తూ ఉంటాడు. అలాంటప్పుడు మనం మేలుకొని హెచ్చరికతో ఉండి బాబా గారి సందేశాలను అందుకున్నామంటే ఆ పరిస్థితుల నుంచి సులభంగా బయటపడిపోవచ్చు, సునాయాసంగా బయటపడిపోవచ్చు. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూడండి. మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అదే చేత హైప్ కూడా చేస్తారని ఆశిస్తూ భావిస్తూ ఉన్నాను. ఇక ఓం సాయిరామ్ అంటూ కామెంట్ టైప్ చేసి పెట్టి వీడియో చూడటం మొదలు పెట్టండి. బాబా గారి ఆశీస్సులు మీకు త్వరగా దొరుకుతాయి. మీ మనసులో ఉన్న కష్టం తీరుతుంది, కోరిక తీరుతుంది. దిక్కుతోచని స్థితిలో ఉంటే ఒక దారి కనిపిస్తుంది. ఆ అయోమయం నుంచి బయటపడవేస్తారు మన బాబా గారు. ఇక లేట్ చేయకుండా బాబా గారి సందేశం విషయానికైతే వద్దాం. బిడ్డ, ఈరోజు నేను నీ ముందుకు వచ్చింది సాధారణమైన ఒక విషయము, ఒక వార్త చెప్పటానికి కాదు తల్లి, హెచ్చరించడానికి. ఈరోజు నేను నీతో మాట్లాడబోయేది నీ జీవితాన్ని పట్టి పీడిస్తున్న ఒక కనిపించని శత్రువు గురించి. ఇక్కడ ఆ శత్రువు ఎవరు బాబా అని నీ మనసులో ఇప్పటికే అనుమానం రేగింటుంది కదా. నువ్వు ఒంటరిగా ఉన్నప్పుడు మాత్రమే ఈ వీడియో చూడు. నీ పక్కన నీ బంధువులు కానీ స్నేహితులు కానీ ఉంటే దయచేసి అలా వినకు. ఎందుకంటే వాళ్ళకు దూరంగా వెళ్ళి విను, లేదంటే హెడ్ ఫోన్స్ పెట్టుకుని వినటానికి ప్రయత్నించు. ఎందుకంటే ఈరోజు నేను చెప్పబోయే నిజాలు నీ రక్త సంబంధికుల గుండెల్లో గుబులు పుట్టిస్తాయి, కలవర పెడతాయి. నువ్వు ఎందుకు బాగుపడటం లేదు? నీ చేతికి వచ్చిన డబ్బు ఎందుకు ఆవిరైపోతుంది? నువ్వు కోట్లు సంపాదించిన ఒక మహర్జాతకురాలు అయినా ఎందుకు అప్పుల ఊబిలో కూరుకుపోతున్నావు? దీనికి కారణం గ్రహాలు కాదు, దీనికి కారణం నీ జాతక దోషం కాదు, దీనికి కారణం పరిస్థితులు కాదు, ఏకైక కారణం నరఘోష. అవును తల్లి, నరుడి ఏడుపుకి నల్లరాయి కూడా పగులుతుందని నీ పెద్దలు ఊరికే అనలేదు. ఆ ఏడుపు, ఆ అసూయ, ఆ కుళ్ళు, ఆ కుతంత్రం బయట వారిది కాదు, నీ ఇంట్లోనే నీ చుట్టూ తిరిగే నీ బంధువులదే. ఈ వీడియో, ఈ సందేశం చివరి వరకు విను, చూడు. మధ్యలో ఆపేస్తే నీ జీవితం ఈ దరిద్రాన్ని మొయ్యాల్సి వస్తుంది. చివర్లో నేను చెప్పబోయే ఆ ఒక్క పరిహారం, రహస్య పరిహారం చెప్పబోతున్నాను. నీ శత్రువుల నోర్లు మూతలు పడిపోతాయి, నీ శత్రువుల నోర్లు మూయిస్తుంది. ముందుగా ఇక్కడ నువ్వు తెలుసుకోవాల్సింది ఏంటో తెలుసా? ఇక్కడ నీకు అందంగా ఉండటం ఇష్టం, ఆనందంగా జీవించటం ఇష్టం, సౌకర్యవంతమైన జీవితం గడపటం ఇష్టం, నలుగురితో దర్జాగా బ్రతకటం అంటే ఇష్టం. తెలివితేటలకు ఏ మాత్రం లోటు లేదు. ఇక్కడ ఏ పని చేసినా కూడా అంత క్రమశిక్షణతో చేస్తావు. కానీ నీ పరిస్థితి ఎలా ఉంది ప్రస్తుతం అని అంటే గనక, ఒకవైపు కోట్లు సంపాదించే యోగం నీ విధిరాతలో కనిపిస్తోంది, మరొక వైపు చేతిలో చిల్లిగవ్వ లేని పరిస్థితి, వచ్చినట్లే వచ్చే అవకాశాలు చేజారిపోతున్నాయి. ఆరోగ్యం బాగున్నట్టే ఉండి అకస్మాత్తుగా హాస్పిటల్ పాలవుతున్నావు. ఇంట్లో భార్యాభర్తల మధ్య లేదా తల్లిదండ్రుల మధ్య కారణం లేని గొడవలు, ప్రశాంతత అనేది లేకుండానే పోయింది. ఇక్కడ బాగా గుర్తుంచుకో తల్లి, ఎప్పుడైతే ఒక మనిషి ఎదుగుతుంటాడో అప్పుడే శత్రువులు పుడతారు. కానీ నీ దురదృష్టం ఏంటంటే నీ శత్రువులు బయట ఎక్కడో లేరమ్మా. వారు నీతోనే తింటారు, నీతోనే నవ్వుతారు, నీ వెనకాలే గోతులు తవ్వుతున్నారు. వారు నీ సొంత అన్నదమ్ములు కావచ్చు, అక్క చెల్లెళ్ళు కావచ్చు, లేదా నీ ఇంటి పక్కన ఉండే దగ్గర బంధువులు కావచ్చు. వీడు ఇంత బాగా బ్రతికేస్తున్నాడే, వీడికి ఇల్లు ఎలా వచ్చింది, వీడి పిల్లలు ఇంత బాగా ఎలా చదువుతున్నారు అని వాళ్ళ కళ్ళు నీ మీద పడ్డాయి. ఆ కళ్ళల్లో ఉన్న విషం నీ జీవితాన్ని సర్వనాశనం చేస్తోంది. ఇక్కడ నీకు అనిపించవచ్చు, నా మీద బంధువుల ఏడుపు ఉందని ఎలా తెలుసుకోవాలి బాబా అనే అనుమానం నీ మనసులో రావచ్చు. అయితే కొన్ని లక్షణాలు చెప్తాను, జాగ్రత్తగా విను తల్లి. అవి నీ జీవితంలో జరుగుతున్నాయో లేదో ఒక్కసారి చూసుకో. కారణం లేని అలసట. నువ్వు ఉదయం నిద్ర లేవగానే ఏదో కొండను మోసినంత అలసటగా ఉంటుందా? ఒళ్ళంతా భారంగా, ఒళ్ళంతా నొప్పులుగా, మెడ పట్టేసినట్టు, తల బరువుగా, తలంతా తిమ్మురెక్కిపోయినట్టు, ఒళ్ళంతా తిమ్మురెక్కినట్టు అనిపిస్తోందా? అసలు లేవాలనిపించటం లేదా? చాలా బద్ధకంగా అనిపిస్తోందా? ఒళ్ళంతా నొప్పులు, బద్ధకం, ఏ పని చేయబుద్ధి కాదు. ఇది నరఘోష మొదటి లక్షణం. డబ్బు ఎంత సంపాదించినా ఆవిరైపోవటం. నీ చేతికి ఒక పెద్ద మొత్తం డబ్బు రాగానే ఖచ్చితంగా ఇంట్లో ఎవరు ఒకరు జబ్బు పడటమో, లేదా ఏదో ఒక రిపేరీ రావటమో, ఏదో ఒకటి పోగొట్టుకోవటమో, ఎవరో ఒకరు ఆ సమయానికి తీసుకుని ఇస్తామన్న వాళ్ళు ముంచెయ్యటమో ఇలా జరుగుతోందా? డబ్బు నిలవటం లేదా? ఇంట్లో చికాకులు, నువ్వు నీ ఇంట్లో భార్యాభర్తలు అన్యోన్యంగా ఉంటారు, కానీ ఏదో ఒక ఫంక్షన్కి, ఒక కార్యానికి బయటకు వెళ్ళొచ్చాక, లేదా బంధువులు నీ ఇంటికి వచ్చి వెళ్ళాక, నువ్వు బంధువుల ఇంటికి వెళ్ళి వచ్చాక ఖచ్చితంగా ఆ రోజు ఇద్దరి మధ్య గొడవ జరుగుతోందా? చిన్న విషయానికి పెద్ద యుద్ధం జరుగుతోందా? ఆహారం విషం అవ్వటం, నువ్వు ఎంత మంచి భోజనం చేసినా కడుపులో మంట, అజీర్తి, తిన్నది అరగక వాంతులు అవ్వటం నిన్ను వేధిస్తున్నాయా? పిల్లల వైఫల్యం, నీ పిల్లలు బాగా చదివేవారు ఒక్కసారిగా ఏమైపోయింది, అకస్మాత్తుగా చదువులో వెనుకబడిపోయారు, మొండిగా తయారైపోయారు, ఎదురుకెదురు చెప్తున్నారు. వాళ్ళు ఎప్పుడూ కూడా ఇంతకాలం చురుగ్గా ఉన్న పిల్లలు ఒక్కసారిగా ఎవరితో సరిగ్గా మాట్లాడకుండా మౌనంగా ఏదో పోగొట్టుకున్న వారిలా, ఏదో భయంతో వణికిపోతున్న వారిలా, ఎవరితో కలవకుండా ఇలా ఉండిపోతున్నారా? ఇవన్నీ జరుగుతుంటే బిడ్డ, నీ మీద భయంకరమైన నరఘోష ఉంది. నీ బంధువుల చూపు నీ ఇంటి దీపాన్ని ఆర్పేయటానికి చూస్తోంది. అసలు బంధువులకి ఎందుకంత కక్ష బాబా అని నువ్వు నన్ను అడిగితే తల్లి, ఇక్కడ ఎలా ఉంటావు అంటే ఒక 10 మందిలో ఉన్నా కూడా ఒక ఆకర్షణ కలిగిన వ్యక్తిగా ఉంటావు. చింపిరి బట్టలు వేసుకున్నా సరే ఒక రాజసం నీలో కనిపిస్తుంది. నువ్వు మాట్లాడే తీరు, నువ్వు నడిచే విధానం, నీ ఇంటిని నువ్వు అలంకరించుకునే విధానం, నువ్వు నలుగురితో మాట్లాడే విధానం, ఇవన్నీ చూసి పక్కవారికి అసూయ పుడుతోంది. నీ ఇంట్లో దేనికి లోటు అన్నది లేకుండా, ఎవరికి ఏ కష్టం లేకుండా, ఉన్న దాంట్లో సుఖంగా సౌకర్యవంతంగా, ఎవరి దగ్గర చేయి చాపకుండా హాయిగా దర్జాగా బతికేస్తూ ఉన్నావు. నీ ఇంట్లో వాళ్ళు కూడా ఎవరి దగ్గరికి వెళ్ళి మాకు ఇది కావాలి అని అడగటం లేదు. అది ఇంకా కడుపు మంట రగిలిస్తోంది వాళ్లకు. ముఖ్యంగా బంధువులు నీ ముఖం మీద నవ్వుతారు. అబ్బా నువ్వు ఎంత అదృష్టవంతుడివిరా, ఎంత అదృష్టవంతురాలురా అని ఎదురుగా పొగుడుతారు. కానీ మనసులో వీడికి ఇంత ఉందా, వీడు ఇలా ఎలా ఎదుగుతున్నాడు, వీడు నాశనం అయిపోతే బాగుండు అని లోపల శపిస్తారు. ఆ శాపం నేరుగా ఇక్కడ నీ శక్తిని దెబ్బతీస్తుంది. గుర్తుపెట్టుకో, నువ్వు కష్టపడి పైకి వస్తుంటే చప్పట్లు కొట్టే చేతులు తక్కువ, కాళ్ళు లాగే చేతులే ఎక్కువ. అందుకే నీ విజయాలను, నీ లాభాలను ఎప్పుడూ రహస్యంగా ఉంచు తల్లి. అన్నింటినీ కూడా నా వాళ్లే కదా, నాతో నవ్వుతున్నారు కదా, మంచిగా ఉన్నారు కదా, మంచిగా మాట్లాడుతున్నారు కదా అని ప్రతి ఒక్కటి చెప్పావంటే దెబ్బతింటావు. ఇంకొక విషయం, కొంతమంది బంధువులు నోటితో ఏమీ అనరు, కేవలం వారి కళ్ళతో చూసి నిట్టూరుస్తారు. అయ్యో మాకు లేదే, వీళ్లకు ఉందే అని ఒక్క నిట్టూర్పు చాలు తల్లి, నిన్ను కుప్ప కూల్చేస్తుంది. కోట లాంటి ఇంటిని కూల్చేయటానికి ఇది ఒక్కటి చాలు. దీన్నే అగ్ని కన్నా భయంకరమైన నరఘోష అంటారు. ఈ ఘోష తగిలితే చేస్తున్న వ్యాపారం దివాలా చేస్తుంది, చేతిలో ఉన్న ఉద్యోగం ఊడిపోతుంది, ఎంత పెద్ద డాక్టర్ల దగ్గరికి వెళ్ళినా తగ్గని రోగాలు వస్తాయి. నువ్వు గమనించు, ఎప్పుడైతే నువ్వు కొత్త కారు కొంటావో, లేదా కొత్త ఇల్లు కడతావో, కొత్త వస్తువు కొంటావో, అప్పటి నుండి నీ కష్టాలు మొదలవుతాయి. నీ పిల్లలు పరీక్షల్లో పాస్ అయిపోయినా, మంచి మార్కులు తెచ్చుకున్నా, మంచి ఉద్యోగం తెచ్చుకున్నా, లేదా ఒక మంచి బట్ట కట్టినా స్టార్ట్ అయిపోతుంది. ఎందుకంటే ఆ వస్తువులను చూసి, అవి చూసి 10 మంది కూడా ఏడ్చారు కాబట్టి. మరి దానికి పరిష్కారం లేదా బాబా అంటే కోట్లు సంపాదించకూడదా అంటే నేను బంధువులకి భయపడి బ్రతకటం మానేయాలా అని నువ్వు అడిగితే అవసరం లేదు. ఎందుకంటే ఇలాంటి నరఘోషను పటాపంచలు చెయ్యటానికి ఈ రోజు నీ సాయి అద్భుతమైన ఒక పరిహారం చెప్పబోతున్నాడు. ఇది ఏ మంత్రాలో తంత్రాలో కాదు, ఇవి పూర్వీకులు, నీ పూర్వీకుల కాలం నుంచి మీ అమ్మమ్మలు, నానమ్మలు, తాతమ్మలు, ముత్తమ్మలు అందరూ చేసుకుంటూ వస్తున్న పరిహారం.
ఈరోజు ఒక తండ్రిగా, ఒక తల్లిగా, ఒక బిడ్డ కోసం చెప్తున్న జాగ్రత్త. ఈ చిన్న పరిహారం చేయి, ఎంతటి నరఘోష అయినా పటాపంచలైపోతుంది, ఎంత చెడు శక్తి అయినా చెల్లా చెదరైపోతుంది, నిన్ను తాకాలంటే భయపడతాయి. ఇప్పుడు నేను చెప్పబోయే ఈ పరిహారం నీ బంధువుల కళ్ళల్లో నిప్పులు పోస్తాయి. వారి ఏడుపు మీద నీ మీద పని చేయకుండా తిరిగి వాళ్ళకే తిరిగేలా చేస్తాయి. మొదటి పరిహారం ఇది చాలా సులభం తల్లి, కానీ చాలా శక్తివంతమైనది. దీనికి కావాల్సిందే ఉప్పు తీసుకో, రాళ్ళుప్పు తీసుకో. ఈ సముద్ర ఉప్పుని తీసుకుని ఏం చెయ్యాలి? ఇది ప్రతి మంగళవారం లేదా శుక్రవారం సాయంత్రం 6 గంటల తర్వాత నీ రెండు చేతుల్లో గుప్పిడు కళ్ళుప్పు తీసుకో. నీ ఇంటి మధ్యన నిలబడు, లేదా నువ్వు ఎక్కడైతే ఎక్కువ సమయం గడుపుతావో అక్కడ నీ రెండు చేతులు పిడికిలి బిగించి కళ్ళు మూసుకొని నీ ఇష్టదైవాన్ని తలుచుకో, నీ సాయిని తలుచుకో, లేదా నీ కులదైవాన్ని తలుచుకో, లేదా దుర్గమ్మని తలుచుకో. అప్పుడు చెప్పు, నా మీద, నా కుటుంబం మీద, నా వ్యాపారం మీద, నా బిడ్డల మీద ఏ నరుడి కన్ను పడిందో, ఏ బంధువు ఏడుపు తగిలిందో అది ఈ ఉప్పుతో పాటు కరిగిపోవాలి, అది తిరిగి నా దగ్గరికి రాకూడదు అని చెప్పి కోరుకో. అంతేగాని తిరిగి వాళ్ళకే వెళ్ళిపోవాలి అనుకోకు. వాళ్ళు చేసిన తప్పు నువ్వు చేస్తావా? వాళ్ళ బుద్ధి లేక ఏదో చేశారు, నువ్వు తెలిసి ఆ తప్పు చేస్తే ఒక సాయి బిడ్డగా తప్పు కదా, తిరిగి వాళ్ళకు వెళ్ళాలి అని కోరుకోకు. ఇది కరిగిపోవాలి, ఈ నరదృష్టి ఉప్పులా కరిగిపోవాలి, నా మీద ఉన్న కీడు తొలగిపోవాలి, ఇంత మాత్రం కోరుకో. ఇది నిన్ను నువ్వు సంరక్షించుకునే ప్రక్రియ. ఎదుటి వాళ్ళకు వెళ్ళాలని ఎప్పుడూ కోరుకోకు, అది చాలా చెడ్డది. ఆ తర్వాత గట్టిగా సంకల్పం చెప్పుకో. ఆ తర్వాత ఈ ఉప్పును నీ తల చుట్టూ 3 సార్లు సవ్య దిశలో, 3 సార్లు అపసవ్య దిశలో తిప్పేసి ఆ ఉప్పును తీసుకువెళ్ళి నీ ఇంటి బయట ఉన్న కాలువలో పడే, లేదా నీళ్ళల్లో సింకులో పడే, లేదా నీళ్లు పోసేయి దాని మీద, లేదా ఒక చెట్టు మొదట్లో వేసి నీళ్లు పోసేయి. జాగ్రత్త, ఆ ఉప్పును ఎట్టి పరిస్థితుల్లోనూ ఇంట్లో డస్ట్బిన్లో కానీ అలా వెయ్యకు, ఇంట్లో ఉంచుకోకు, అది నీటిలో కరిగిపోవాలి. అప్పుడే నీ సమస్య కూడా కరిగిపోతుంది. ఉప్పు కరిగినప్పుడే నీ సమస్య కరుగుతుంది. ఇది చేసిన మరుసటి రోజు నుండి నీ శరీరంలో ఒక కొత్త శక్తిని నువ్వు గమనిస్తావు. ఇక రెండవ పరిహారం, ఇది నీ బంధువుల నోళ్లు మోయించే ప్రయోగం బిడ్డ. ఇక నోరెత్తరు వాళ్ళు. దీనికి కావాల్సింది ఒక నిమ్మకాయ మరియు లవంగాలు. ఏం చెయ్యాలి బాబా అంటే, ఒక మచ్చలేని పసుపు రంగు నిమ్మకాయ తీసుకో. దాని మీద నీకు అనుమానం ఉన్న బంధువుల పేర్లు రాయాల్సిన అవసరం లేదు, కేవలం నా శత్రువులు అని మనసులో అనుకో. ఆ నిమ్మకాయకు 4 దిక్కుల నుండి 4 లవంగాలను గుచ్చు. ఆ నిమ్మకాయను నీ ఇంటి ప్రధాన ద్వారం వెనుక వైపు ఎవరికీ కనిపించకుండా ఒక మూలన పెట్టు. ప్రతి శనివారం ఈ నిమ్మకాయను మారుస్తూ ఉండు. పాత నిమ్మకాయను తీసుకువెళ్ళి ఎవరూ తొక్కని చోట లేదా చెత్తబుట్టలో పడేయ్. ఇలా 7 శనివారాలు చేస్తే నిన్ను చూసి ఏడ్చే బంధువులు తమ సొంత సమస్యల్లో ఇరుక్కుంటారు. నువ్వేం చేయాల్సిన పని లేదు, వాళ్ళు తీసిన గోతుల్లో వాళ్లే పడతారు. వారికి నీ గురించి ఆలోచించే తీరిక ఉండదు. వాళ్ళ సమస్యలతో పోరాడే ఒక ఇదే సరిపోతుంది. నీ జోలికి రావటం మానేస్తారు. నీ మీద పడిన దిష్టి పూర్తిగా తొలగిపోతుంది. వాళ్ళ నోళ్లు మూతలు పడిపోతాయి. ఇప్పుడు నువ్వు కోట్లు సంపాదించటానికి అడ్డుగా ఉన్న ఆటంకాన్ని తొలగించే ఒక బ్రహ్మాస్త్రం లాంటి ఒక పరిహారం చెప్తా చూడు తల్లి. ఇది ఎవరికి చెప్పుకు, ఒంటరిగా చెయ్యి, ఎవరి కంటా పడకుండా. లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలంటే పచ్చకర్పూరం మరియు యాలకులు ఒక చిన్న పచ్చని వస్త్రంలో తీసుకో. అందులో కొంచెం పచ్చకర్పూరము, 2 యాలకులు, ఒక వెండి నాణ్యం లేదా ఒక రూపాయి బిళ్ళ, దాన్ని పెట్టి మూటలా కట్టు. దాన్ని నీ పర్సులో కానీ, నీ వ్యాపార స్థలంలో కానీ, నీ డబ్బు పెట్టే చోట కానీ, బీరువాలో కానీ, లాకర్లో కానీ పెట్టు. ఇవన్నీ లక్ష్మీదేవికి ఇష్టమైన వస్తువులు. ఇవి ఎక్కడ ఉంటే అక్కడ నరఘోష అన్నది, చెడు శక్తి అన్నది దరిదాపుల్లోకి రాదు, పటాపంచలైపోతాయి. డబ్బు అయస్కాంతంలా వస్తుంది. లక్ష్మీ అమ్మ నీ వైపు ఆకర్షించబడుతుంది. అప్పుల బాధలు తీరిపోతాయి. బంధువులు నిన్ను చూసి ఆశ్చర్యపోయేలా నువ్వు ఎదుగుతావు. ఇక్కడ నువ్వు భయపడకు. నరఘోష ఇంత భయంకరమైనదా బాబా అని నువ్వు అడిగితే మరి ఒక్కొక్కసారి భయంకరమైనదే, కానీ ఇప్పుడు నువ్వు భయపడాల్సిన పని లేదు. ఏది వచ్చినా నీ సాయి చూసుకుంటాడు. దైవశక్తి ముందు అది తల వంచాల్సిందే, ఎంతటి నరఘోష అయినా. నిన్ను జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తున్నాను. ప్రతి ఒక్కటి బట్టబయలు చెయ్యకూనే హెచ్చరిస్తున్నాను. నువ్వు ధర్మంగా బతుకుతున్నావు, న్యాయంగా కష్టపడుతున్నావు, నీ కష్టం వృధా పోదు. ఈ రోజు నుండి ఎవరైనా నిన్ను పొగిడితే వెంటనే మనసులో ఓం సాయిరాం అనుకో, లేదా నీ ఇష్టదైవాన్ని తలుసుకో. వెంటనే నిన్ను చూసి అసూయ పడితే ఎవరైనా నువ్వు ఏం చేస్తావంటే అంత నా సాయి చూసుకుంటాడు అని ఆ భారం నా మీద వదిలే, మిగతాది నేను చూసుకుంటా. నీకు నీ విధిరాతలో రాజయోగం ఉంది బిడ్డ, దాన్ని ఎవ్వరూ ఆపలేరు. కేవలం ఈ చిన్న పరిహారాలు పాటించు, నీ జీవితం ఎలా మారుతుందో, నరదృష్టి ఎలా పటాపంచలైపోతుందో నువ్వే చూస్తావు. ఇక్కడ నీ సాయి సందేశం ఈరోజు నచ్చిందా బిడ్డ? నీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఎందుకనంటే నీ జీవితంలో ఇన్నాళ్ళు నువ్వు పడుతున్న కష్టాలకి, కన్నీళ్ళకి, బాధలకి కారణం తెలియక ఒక అయోమయంలో కొట్టు మిట్టాడిపోయావు ఇన్నాళ్ళు కూడా. అసలు కారణం ఏంటి, కారణం ఏంటి బాబా, ఎందుకు ఇంకా నాకు ఈ శిక్ష ఇన్నాళ్ళు, ఈ కష్టాలు ఎన్నాళ్ళు, ఈ బాధలు ఎన్నాళ్ళు, ఈ అప్పుల బాధలు ఎన్నాళ్ళు, అనారోగ్య సమస్యలు ఎన్నాళ్ళు, ఇంకా ఎంతకాలం ఈ కష్టం భరించాలి అని బాధపడిపోయావు కదా. దానికి మార్గం ఇదే, దానికి కారణం కూడా ఇదే. అన్నీ నీ ముందుంచాను. నువ్వు చెయ్యాల్సింది ఏంటంటే ఈరోజు నీ సాయి చెప్పిన విధంగా నువ్వు చెయ్యటమే, జాగ్రత్తగా ఉండటమే, నీ ప్రతి విషయాన్ని నువ్వు గుట్టుగా దాచుకోవటమే దీనికి మార్గం. ఇంతకు మించిన మార్గం ఇంకొకటి ఉండదు. నీకు భరించలేని బాధ వచ్చినా, కష్టం వచ్చినా నీకు తోడుగా ఉండటానికి, నీకు రక్షణ ఇవ్వటానికి నీ తండ్రి ఉన్నాడు, నీ సాయి ఉన్నాడు. నువ్వు భయపడాల్సిన పని లేదు, కంగారు పడాల్సిన పని లేదు. అర్థమైందా బిడ్డ? ఇక్కడ నీకు చెప్పాల్సిందంతా మొత్తం చెప్పేశాను. అక్కడ నా బిడ్డలు నా కోసం ఎదురు చూస్తున్నారు, వెళ్ళాలి, వెళ్ళనా మరి, జాగ్రత్త అంటూ బాబాగారు ఈరోజు ఒక అత్యద్భుతమైన సందేశంతో మన ముందుకు వచ్చారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక బాబాగారి అద్భుతమైన సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖిన భవంతు. ఓం సాయిరామ్.